ప్రకృతిలో ఉచితంగా దొరికే ఈ జామాకులతోని కషాయం చేసుకుని తాగితే మన ఆరోగ్యానికి ఎంత మంచిదంటే మాటలల్లా చెప్పలేనంత మంచిదుల్లా. ఎందుకంటే ఇందులో కావలసినంత సి విటమిన్ ఉన్నది. విటమిన్ సి అనేది నీటిలో కరిగిపోయేది కాబట్టి మన శరీరంలో నిల్వకుండా ఎప్పటికప్పుడు యూరిన్ రూపంలో వెళ్ళిపోతుంది. అందుకని మన ఆహారంలో విటమిన్ సి ఉండేటట్టు చూసుకోవాలి. సి విటమిన్ లోపంతో బాధపడుతున్న వాళ్ళకి చిగుళ్ళు, దంతాల సమస్యలు, నోటిపూత, పొడిబారిన చర్మము, అలాగే ఇమ్యూనిటీ తక్కువై మాటి మాటికి సర్ది, దగ్గు, జ్వరాలతోని బాధపడుతుంటారు. వారానికి రెండు సార్లైనా రెండు మూడు జామాకులు తెంపుకొని ఒక గ్లాసెడు నీళ్ళల్లో ఐదారు నిమిషాలు మరిగించి వడపోసుకొని తాగుండ్రి. ఏడెనిమిది సంవత్సరాల పిల్లగాండ్ల నుంచి డెబ్బై ఎనభై సంవత్సరాల పెద్దవాళ్ళ దాకా ఈ కషాయాన్ని తాగవచ్చు. జామాకు కషాయం తాగడం వల్ల చర్మం ఆరోగ్యంగా అందంగా మారుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఈ జామాకుల కషాయాన్ని పొద్దున లేదా సాయంత్రం పూట తాగితే చాలా మంచిది. ఇందులో రుచి కోసం తేనె లేదా బెల్లం కూడా కలుపుకోవచ్చు. జామాకులో చింతపండు ఉప్పు పెట్టి తింటే చాలా రుచిగా ఉంటుంది. జామాకుల కషాయం వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన పేజీని ఫాలో చేయండి. Thank you for watching.